హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే అప్డేట్స్ అనేది most important updates, current affairs డెఫినెట్గా మీకు ఎగ్జామ్లో డెఫినెట్గా బిట్స్ వచ్చే ఛాన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నోట్స్ ఎందుకంటే మేము ఈచ్ క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది తెలుగు మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్లోని. ప్రతి ఒక్కరు రన్నింగ్ నోట్స్ మెయింటైన్ చేసినట్టయితే చాలా సులువుగా ఉంటుంది. అదేవిధంగా క్లాస్ చెప్పేటప్పుడు మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే వీడియో స్టాప్ చేసి మీ యొక్క నోట్స్ మీరే ఓన్గా రాసుకునే ఛాన్స్ కూడా ఇందులో చాలా ఎక్కువగా ఉంది. ఇంకా క్లాస్ అనేది చూద్దాం. మొదటి క్వశ్చన్ చూసినట్టయితే who has become sorry who has been given additional charge as the chief executive officer and M D of the government owned life insurance corporation. రీసెంట్గా ఎల్ఐసి సంస్థకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు ఎండి కింద ఎవరు నియమించబడ్డారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి సాత్ పాల్ బాను. సాత్ పాల్ బాను రీసెంట్గా ఎల్ఐసికి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ కింద నియమించబడ్డారు. ఎక్స్ప్లెనేషన్లో ఏం చెప్తున్నారని చూసినట్టయితే సాత్ పాల్ బాను గారు రీసెంట్గా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అదేవిధంగా మేనేజింగ్ డైరెక్టర్ కింద నియమించబడ్డారని చెప్పడం జరిగింది పాయింట్ వన్ పాయింట్ టూలోని. ఇంకా పాయింట్ థర్డ్లో ఏం చెప్తున్నారంటే గతంలో ఈ యొక్క పదవిలో ఉన్న వ్యక్తి పేరు చూసినట్టయితే సిద్ధార్థ్ మోహితి. సిద్ధార్థ్ మోహితి గతంలో ఈ యొక్క పదవిలో ఉండడం జరిగింది. ఆయన జూన్ ఏడున రిటైర్మెంట్ అనేది తీసుకోవడం జరిగిందని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. Which bank has become the latest public sector bank to waive the average monthly balance requirement for all saving bank accounts? అన్ని పొదుపు బ్యాంక్ ఖాతాలకు సగటు నెలవారీ బ్యాలెన్సు ఆవశ్యకతను మాఫీ చేసిన తాజా ప్రభుత్వ బ్యాంక్ సంస్థ ఏదని చెప్పి అడగడం జరిగింది. అంటే చాలామంది బ్యాంకుల్లోని చాలా తక్కువ అమౌంట్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. దానివల్ల చాలామంది భయపడుతూ ఉంటారు, మన దాంట్లో మినిమం బ్యాలెన్స్ లేదు, మనకి ఎక్కువ ఛార్జెస్ కట్ అవుతాయని చెప్పి అనుకుంటారు. అయితే వాటికి సంబంధించి మినహాయింపు అనేది చేయడం జరిగింది. మీకు తక్కువ బ్యాలెన్స్ ఉన్నా పర్లేదు, మీ అకౌంట్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదని, వాటికి ఎటువంటి ఛార్జెస్ కూడా కట్ చేయమని చెప్పి రీసెంట్గా చెప్పడం జరిగింది. అయితే అది ఏ బ్యాంకు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C Canara bank. Option C Canara bank. Explanation చూసినట్టయితే the government of India owned Canara Bank has become the latest public sector bank to waive the average monthly balance requirement for all saving bank accounts. భారత ప్రభుత్వ యాజమాన్యంలోని కెనరా బ్యాంకు అన్ని పొదుపు బ్యాంకు అన్ని పొదుపు బ్యాంక్ ఖాతాలకు సగటు నెలవారీ బ్యాలెన్సు ఆ అవసరాన్ని మాఫీ చేసే తాజా ప్రభుత్వ రంగ బ్యాంక్గా నిలిచిందని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్లో చూసినట్టయితే జూన్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇది అమలు కానుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఛార్జీలు వసూలు చేయదని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచి? June first two thousand twenty five నుంచి ఈ యొక్క బ్యాంకు పూర్తి స్థాయిలోని ఛార్జీలు వసూలు చేయదని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ చూసినట్టయితే భారతదేశంలో మొట్టమొదటిసారి ఈ మినహాయింపు అనేది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేయడం జరిగింది. అయితే ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై మార్చి పదకొండు నుంచి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరు ఎస్బీఐలోని మీకు తక్కువ అమౌంట్ ఉన్నా సరే, మీ అకౌంట్లోని ఐదు వందల కన్నా తక్కువ ఉన్నా లేదా మూడు వందల కన్నా తక్కువ ఉన్నా సరే మీకు ఛార్జెస్ అనేది ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా కట్ అవుతుంది తప్ప అధికంగా ఛార్జెస్ కట్ చేయడం అనేది మాఫీ చేయడం జరిగింది. ఎప్పటి నుంచి? రెండు వేల ఇరవై మార్చి పదకొండు నుంచి. మనకి క్వశ్చన్ అడుగుతాడు, మొట్టమొదటిసారి ఈ యొక్క ఛార్జీలు రద్దు చేసిన బ్యాంక్ ఏదని చెప్పి అడగడం జరుగుతుంది. అది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇది ఇండియాలోనే నెంబర్ వన్ బ్యాంకు, అతిపెద్ద bank state bank of India. అదేవిధంగా డేట్ అడిగితే ఇరవై మార్చి పదకొండు నుంచి దీన్ని స్టార్ట్ చేసిందని మనం చెప్పొచ్చు. ఇంకా థర్డ్ క్వశ్చన్ చూడండి. Who has been appointed as the part time member of the sixteenth financial commission? పదహారవ ఆర్థిక సంఘంలోని పార్ట్ టైం మెంబర్గా ఎవరు నియమితులయ్యారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C T Ravi Shankar. T Ravi Shankar రీసెంట్గా ఆయన పదహారవ ఫైనాన్షియల్ కమిషన్కి పార్ట్ టైం మెంబర్ కింద ఎంపికవడం జరిగిందని చెప్పడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే Reserve Bank of India deputy గవర్నర్గా ఉన్న టి రవిశంకర్ పదహారవ ఆర్థిక సంఘం పార్ట్ టైం అభ్యర్థుడిగా నియమించబడ్డాడని చెప్పడం జరిగింది. ఈ యొక్క టి రవిశంకర్ అనే వ్యక్తి ప్రస్తుతం deputy general deputy governor deputy governor కింద వ్యవహరించడం జరిగింది. ఇందులోని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. అదేవిధంగా సెకండ్ పాయింట్ చూడండి. Reserve Bank of India deputy governor T Ravishankar పదహారవ ఆర్థిక సంఘ పార్ట్ టైం సభ్యుడిగా నియమించబడ్డారని వారు చెప్పడం జరిగింది. సెకండ్ పాయింట్లోని తెలుగులో కాస్త మిస్టేక్ పడింది, అంటే ఫస్ట్ పాయింట్ మళ్ళీ సెకండ్ పాయింట్లో రావడం జరిగింది. సెకండ్ పాయింట్ ఇంగ్లీష్లో ఒకసారి చూడండి. Is appointed comes after the resignation of Ajay Narayan Jha who step down due to personal reason. ఇక్కడ మనం చూసినట్టయితే గతంలో ఈ యొక్క పార్ట్ టైం మెంబర్ కింద ఉన్న వ్యక్తి అజయ్ నారాయణ ఝా. ఈ యొక్క అజయ్ నారాయణ ఝా అనే వ్యక్తి రిజైన్ చేసిన తర్వాత టి రాబి టి రాబీ శంకర్ గారు ఈ యొక్క పదవిని తీసుకోవడం జరిగింది. అది కూడా పార్ట్ టైం కింద. ఎందుకంటే గతంలో ఫుల్ టైంలో పనిచేసిన అజయ్ నారాయణ గారు రిటైర్మెంట్ తీసుకోవడం వల్ల సడన్గా ఈ యొక్క పోస్ట్లోకి ఇంపార్టెంట్ పర్సన్ అనేది అవసరం. అయితే ఆ పర్సన్కి ప్లేస్లోకి టి రావిశంకర్ గారు రావడం జరిగిందని చెప్పడం జరిగింది. ఫోర్త్ క్వశ్చన్ చూసినట్టయితే, who won the P S A women's young player of the season award two thousand twenty five? రీసెంట్గా P S A women's young player of the season award two thousand twenty five ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ డి అనహత్ సింగ్. అనహత్ సింగ్ అనే మహిళ ఈ యొక్క అవార్డు అనేది గెలుచుకోవడం జరిగింది. పిక్చర్లో చూడవచ్చు ఆ పర్సన్. ఈ పిక్చర్లో కనబడుతున్న పర్సనే పర్సనే అనహత్ సింగ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఎక్స్ప్లెనేషన్ ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క అనహత్ సింగ్ అనే మహిళ ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై ఐదు పిఎస్ఏ అవార్డ్స్లోని రెండు ప్రతిష్టాత్మక అవార్డులను గెలుచుకొని అంతర్జాతీయ వేదికపై కొత్త శిఖరాన్ని అధిరోహిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రెండు అవార్డులు ఏంటో చూసినట్టయితే సెకండ్ పాయింట్లో మనకి ఇవ్వడం జరిగింది, క్లియర్గా చూడొచ్చు. ఈమె వయసు పదిహేడు సంవత్సరాలు, the youngest player అని చెప్పొచ్చు. The women's challenger player of the season award ఒకటి and jointly named women's young player of the season award with Egypt Emian Oraf Amian Oraf. ఇక్కడ మొదటి ప్రైజ్ చూసినట్టయితే player of the season award ఒకటి గెలుచుకున్నారు. తర్వాత సెకండ్ ప్రైజ్ ఏదైతే ఉందో అది ఇద్దరు పర్సన్స్కి కలిపి ఇవ్వడం జరిగింది. Women's young player of the season alongside Egypt Emian Oraf. Egypt Oraf అనే మహిళ, ఈజిప్ట్ చెందిన హెమియన్ ఉరాఫ్ అనే మహిళకి అండ్ అనిహంత్ సింగ్కి కలిపి ఇవ్వడం జరిగింది. ఫిఫ్త్ క్వశ్చన్ చూసినట్టయితే, which India astronaut is part of the Axiom four mission launching on eleventh June two thousand twenty five to send four astronauts to the International Space Station aboard a SpaceX Dragon spacecraft? ఇక్కడ ఏం చెప్తానో చూసినట్టయితే స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌకలో నలుగురు వ్యోమగాములు అంతర్జాతీయ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపడానికి పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించనున్న యాక్సియం ఫోర్ మిషన్లోని భారతీయ వైమానిక భాగం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదున పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రయాణించబోతున్న యాక్సియమ్ ఫోర్ మిసైల్లోని ఒక మన నలుగురు వ్యోమగామ సైనికుల్ని పంపించడం జరుగుతుంది. ఎవరిని? ఆస్ట్రోనట్స్ని పంపించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. వాళ్ళు ఎవరనేది కూడా తెలుసుకుందాం. సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ సి శుభాన్షు శుక్లా. ఈ యొక్క శుభాన్షు శుక్లాని పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రారంభం కానున్న యాక్సిమో ఫోర్ మిసైల్లోని ఆయన అంతరిక్షంలోకి వెళ్ళనున్నారని చెప్పడం జరిగింది. అయితే దీన్ని ఎవరు రెడీ చేశారని చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క యాక్సిమో ఫోర్ మిసైల్ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిన ప్రయోగించనున్నారని చెప్పడం జరిగింది. నాసా స్పేస్ ఎక్స్ సహకారంతో ఆ యాక్సిమో డ్రాగన్ వ్యోమనౌకలో నలుగురు వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపే మిషన్ను యాక్సిమా ఫోర్ను రెడీ అయి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క యాక్సిమా ఫోర్ ఏదైతే ఉందో దీన్ని బిల్డ్ చేసిన కంపెనీలు ఏంటి? NASA and space X. NASA అనేది U S A government company and space X అనేది ఎలాన్ మస్క్ యొక్క కంపెనీ. ఒక ప్రైవేట్ కంపెనీ, గవర్నమెంట్ కంపెనీ కలిపి తయారు చేసిన మిసైల్ ఏంటి? యాక్సిమా ఫోర్ మిసైల్. ఇందులో మొత్తం నలుగురు ఆస్ట్రోనాట్స్ స్పేస్లోకి వెళ్ళనున్నారు. అందులో మెయిన్ పర్సన్ చూసినట్టయితే Shubhanshu Shukla. Shubhanshu Shukla is the lead person అని చెప్పొచ్చు. సిక్స్త్ క్వశ్చన్ చూసినట్టయితే which state gram panchayat recently won the gold medal at the national e governments e governance award two thousand twenty five? అంతర్జాతీయ ఈ గవర్నెన్స్ అవార్డులో రెండు వేల ఇరవై ఐదులో ఏ రాష్ట్ర గ్రామ పంచాయతీ ఇటీవలే బంగారు పథకాన్ని గెలుచుకుంది? సరైన సమాధానం option option D Maharashtra. Option D Maharashtra. మహారాష్ట్రలోని ధులేన్ జిల్లాలోని పూర్తి గిరిజన గ్రామమైన రోహిణి గ్రామం పంచాయతీ రెండు వేల ఇరవై ఐదు జాతీయ ఈ గవర్నెన్స్ అవార్డులోని గోల్డ్ అవార్డును పొందడంలో ద్వారా జాతీయ ప్రాముఖ్యత సాధించిందని చెప్పొచ్చు. ఎక్కడ? మహారాష్ట్రలోని ధులాన్ జిల్లాలోని ఆ రోహిణి గ్రామానికి ఈ యొక్క అవార్డు అనేది రావడం జరిగింది. ఈ గవర్నర్స్ అవార్డు అనేది పొందడం జరిగింది. సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే గ్రామీణ పాలనలోని డిజిటల్ సేవలను ఆదర్శవంతంగా అమలు చేసినందుకు ఈ యొక్క అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గోల్డెన్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే నూటికి నూరు శాతం గిరిజన గ్రామీణం అయినప్పటికీ సాంకేతిక పరిజ్ఞానంతో నడిచే గ్రామీణ పాలనలోని రోహిణి జాతీయ మోడల్గా అవతరించిందని చెప్పడం జరిగింది. అది గ్రామీణ ప్రాంతం అయినా సరే అక్కడ డిజిటల్ సిస్టమ్ అనేది వందకు వంద శాతం అమలు చేసినట్టుగా, దాన్ని ప్రాపర్గా యూజ్ చేస్తున్నట్టుగా ఆ యొక్క గ్రామానికి ఈ యొక్క అవార్డు అనేది ఇవ్వడం జరిగింది.
ఇక ఫోర్త్ పాయింట్ చూడండి. ఫోర్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే సుమారుగా ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షలకు పైగా ఎంట్రీల నుండి ఈ గ్రామాన్ని పంచాయతీ ఎంపిక చేయబడింది. మరియు రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలో జరిగిన ఇరవై ఎనిమిదవ జాతీయ ఈ గవర్నర్ సదస్సులోని ఈ అవార్డును అందించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఈ గవర్నర్స్ ఈ గవర్నర్స్ సదస్సు అనేది మన యొక్క ఆంధ్రప్రదేశ్ అయిన విశాఖపట్నంలో జరిగింది. అయితే ఈ యొక్క విశాఖపట్నంలో జరిగిన ఈ సదస్సులో సుమారుగా ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల గ్రామాలను ఎంపిక చేయడం జరిగింది. అందులోని మహారాష్ట్రకు చెందిన గ్రామమైన రోహిణి అనే గ్రామానికి ఈ యొక్క అవార్డు అనేది రావడం జరిగింది. ఏడో క్వశ్చన్ చూసినట్టయితే Prime Minister Narendra Modi is set to visit which country for the G seven summit following an invitation by the Canada Prime Minister Mark Carney? Canada ప్రధాని మార్క్ క్యారిన్ ఆహ్వానం మేరకు జీ సెవెన్ శిఖరాగ్ని సదస్సుకు ప్రధాని నరేంద్ర మోదీ ఏ దేశాన్ని పర్యటించారని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option A Canada. Option A Canada. రీసెంట్గా మన యొక్క ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఈ యొక్క జీ సెవెన్ సమ్మిట్ పర్పస్ కింద కెనడా వెళ్ళడం జరిగిందని చెప్పడం జరిగింది. కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు జీ సెవెన్ సదస్సుకు పాల్గొనేందుకు ప్రధాని నరేంద్ర మోదీ వచ్చే వారం కెనడాకి వెళ్ళనున్నారని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ అంటూ ఎంతకంటే ఎక్కువ లేదు, ఎందుకంటే ఈ యొక్క మీటింగ్ అయిన తర్వాత మనం మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేను వీడియో చెప్పేటప్పుడు ఇంగ్లీష్లో అయితే చదవట్లేదు, డైరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నాను. ఎందుకంటే వీడియో అనేది మరీ లెంతీగా అయిపోవడం వల్ల చాలామంది క్లాస్ అనేది వినడానికి ఇబ్బంది పడుతున్నారని తెలిసి నేను కేవలం ఎక్స్ప్లెనేషన్ మాత్రం ఇస్తున్నాను. మీరు నోట్స్ రాసుకున్నప్పుడు వీడియో స్టాప్ చేసి మీరు నోట్స్ అనేది రాసుకోండి, మీకు చాలా సులువుగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఎనిమిదో క్వశ్చన్ చూసినట్టయితే which union minister will inaugurated the national e Vidhan application for the Pondicherry Legislative Assembly marking a key step toward making a legislative proceeding papers in the union territories? ఇక్కడ మనం చూసినట్టయితే కేంద్రపాలిత ప్రాంతంలోని శాసనసభ కార్యకలాపాలకు పేపర్లుగా మార్చే దిశగా కీలక అడుగులు నిలిచే పాండిచేరి శాసనసభ కోసం జాతీయ ఈ విధాన్ అప్లికేషన్ను ఏ కేంద్ర మంత్రి ప్రారంభించారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C L Murugan. L Murugan రీసెంట్గా దీన్ని ఇనాగ్రేట్ చేశారు. ఈయన లెజిస్లేటివ్ అసెంబ్లీలోని సభ్యులు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఇది ఏ శాసన మండలిని చూసినట్టయితే పాండిచేరి శాసనసభకు ఇది పరిమితం అవుతుందని చెప్పడం జరిగింది. పేపర్ సిస్టమ్ అనేది ఈ యొక్క పాండిచేరికి పరిమితం అవుతుందని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఎల్ మురుగన్ అనే వ్యక్తి Ministry of Parliament Affairs Ministry of Parliament అఫైర్స్కి ఆయన మినిస్ట్రీగా వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం. ఆయన రీసెంట్గా ఇనాగ్రేట్ చేసిన ఈ విధానం ఏదైతే ఉందో ఈ సిస్టమ్ అంతా కూడా ఈ యొక్క పాండిచేరి అసెంబ్లీలో మొత్తం కూడా పేపర్ సిస్టంలోనే డాక్యుమెంటేషన్ అనేది ఉంటుందని ఆయన చెప్పుకు రావడం జరిగింది.
తొమ్మిదో క్వశ్చన్ చూసినట్టయితే which institute has developed a web app called Dynamic Route Planning for Urban Green Mobility? ఇక్కడ మనం చూసినట్టయితే Dynamic Route Planning for Urban Green Mobility అనే వెబ్ యాప్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option D I I T Kharagpur. I I T Kharagpur దీన్ని డెవలప్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన వివరాలు కూడా చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే రీసెంట్లీ ఐఐటి ఖరగ్పూర్ డెవలప్ చేసిన ఈ యొక్క వెబ్ యాప్ ఏదైతే ఉందో is called Dynamic Route Planning for Urban Green Mobility అని చెప్పి ఈ యొక్క యాప్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీని యొక్క ప్రత్యేకత ఏంటి, దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇక్కడ సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఈ యొక్క Dynamic Route Union Management sorry DRUM, ఈ యొక్క DRUM is a like a Google Map but also help user choose routes based on a air quality and energy efficiency. ఈ యొక్క డ్రూమ్ గూగుల్ యాప్ ఏదైతే ఉందో గూగుల్ మ్యాప్ మాదిరిగానే పనిచేస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా దీని ప్రత్యేకత ఏంటంటే మనం రూట్ని ఎంచుకునేటప్పుడు ఆ యొక్క ప్రాంతంలోని గాలిని అదేవిధంగా శక్తి సామర్థ్యాల్ని ఈ యొక్క మ్యాప్లో చూపిస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే shortest, fastest and least expo ex expose to air pollution, least energy consumption route and combined suggestions routes అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యాప్లో మరో ప్రత్యేకత ఏంటంటే తక్కువ మరియు వేగవంతమైన వాయు కాలుష్యానికి తక్కువ బహిరంగత, తక్కువ శక్తి వినియోగ మార్గాలు, ఉమ్మడి సూచనల మార్గాలు ఇస్తుందని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు దాకా గూగుల్ మ్యాప్ ఉంది. గూగుల్ మ్యాప్లో మనకి ఏం కనిపిస్తుంది? కేవలం రూట్ మాత్రమే మనకు చూపిస్తుంది. కానీ ఇప్పుడు మన యొక్క ఐఐటి ఖరగ్పూర్ తయారు చేసిన యొక్క డ్రూమ్ యాప్ ఏదైతే ఉందో ఈ మ్యాప్ యొక్క బెనిఫిట్ ఏంటంటే మనం ఏదైతే రూట్ ఎంపిక చేసుకుంటున్నామో ఆ రూట్లోని ట్రాఫిక్ గురించి తెలుస్తుంది, తర్వాత అక్కడ వెదర్ కండిషన్ కూడా తెలుస్తుందని చెప్పడం జరిగింది. ఆ వెదర్ కండిషన్ బట్టి మనం మరో రూట్కి వెళ్ళే అవకాశాన్ని కూడా వాళ్ళు చూపిస్తారని చెప్పి చూపించడం జరిగింది ఈ యొక్క యాప్ ద్వారా. పదో క్వశ్చన్ చూసినట్టయితే which country is the hosting of twelfth BRICS Parliamentary Forum in two thousand twenty six? రెండు వేల ఇరవై ఆరులోని పన్నెండవ బ్రిక్స్ పార్లమెంట్ ఫోరంకు ఆతిథ్యం ఇస్తున్న దేశం ఏదని చెప్పి అడగడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరులోని ఈ యొక్క పన్నెండో బ్రిక్స్ పార్లమెంట్ సభకు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుందని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C India. Option C India. రెండు వేల ఇరవై ఆరు సదస్సు ఇండియాలో జరగనుంది.
చాలా ఇంపార్టెంట్, ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా చూడండి. Eleventh BRICS parliamentary forum conclude in a Brazilian Brazil on June fifth with a strong condemnation of the recent terrorist attack in Pahalgam, India. భారతదేశంలోని పెహల్గాం ఇటీవల జరిగిన ఉగ్రవాద తీవ్రత ఖండిస్తూ బ్రెజిల్లోని బ్రెసిలియాలోని పదకొండవ బ్రిక్స్ పార్లమెంట్ ఫోరంలో జూన్ ఇరవై ఐదున ముగిసింది. ఇక్కడ మనం చూసినట్టయితే పదకొండవ బ్రిక్స్ సమ్మిట్ అనేది బ్రెజిల్లో కంప్లీట్ అయ్యింది. పన్నెండోది అంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు పన్నెండవ సదస్సు మన యొక్క ఇండియాలో జరగనుందని చెప్పడం జరిగింది. సెకండ్ పాయింట్ చూసినట్టయితే లోక్సభ స్పీకర్ నేతృత్వంలోని భారత ప్రతినిధి బృందంలోని సీనియర్ పార్లమెంటరియల్ అధికారులు ఉన్నారని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం ఏం చెప్తున్నారంటే the Indian delegation was lead by Lok Sabha speaker and including senior parliament and officials కూడా ఈ యొక్క మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక్కడ థర్డ్ పాయింట్ చూసినట్టయితే ఈ యొక్క బ్రిక్స్ ఏదైతే ఉందో ఇందులో మొత్తం పది కంట్రీలు ఉండడం జరిగింది. పది దేశాలు మెంబర్స్ కింద ఉండడం జరిగింది. అవేంటో చూద్దాం. India, Brazil, Russia, China, South Africa, Iran, United Arab, అదేవిధంగా ఈజిప్ట్, ఇథియోపియా అండ్ ఇండోనేషియా. రీసెంట్గా బ్రిక్స్లోకి చేరిన దేశం ఏదని చెప్పి అడగడం జరుగుతుంది. దానికి సంబంధించిన సరైన సమాధానం ఇండోనేషియా. ఇండోనేషియా రీసెంట్గా సభ్యత్వం అనేది తీసుకుంది. ఎక్కడ? బ్రిక్స్లో అని. గతంలో బ్రిక్స్లో మొత్తం ఐదు కంట్రీలు మాత్రమే ఉండేవి. అవేంటో మీ అందరికీ తెలుసు. ఇండియా, భారత్, రష్యా, చైనా, దక్షిణాఫ్రికా ఇవి మాత్రమే ఉండేవి. తర్వాత మరో ఐదు దేశాలు ఇందులో మెంబర్స్ కింద పొందడం జరిగింది. అవేంటో కూడా మీకు తెలుసు. ఇక్కడ మొత్తం టెన్ నేమ్స్ నేను చెప్పాను. అయితే లాస్ట్గా చేరిన దేశం ఏంటని అడిగితే ఇండోనేషియా. ఇంకా ఇంపార్టెంట్ నోట్ చూసినట్టయితే India was given the chairmanship to the host the twelfth BRICS parliamentary forum in two thousand twenty six. రెండు వేల ఇరవై ఆరులోని బ్రిక్స్ పన్నెండో పార్లమెంట్ ఫోరంకు భారతదేశం ఆతిథ్యం వహించనుందని చెప్పడం జరిగింది. ఇంకా పదకొండో క్వశ్చన్ చూసినట్టయితే an eighteen hundred years old Shiva temple of the later Pandya period was recently discovered in which state? ఇక్కడ మనం చూసినట్టయితే తిరువాతి పాండ్య కాలానికి చెందిన ఎనిమిది వందల సంవత్సరాలు పురాతన శివాలయం ఇటీవలే ఏ రాష్ట్రంలో కనుగొనబడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ తమిళనాడు. తమిళనాడు రాష్ట్రంలోని తిరువాత పాండ్య కాలానికి చెందిన ఎనిమిది వందల సంవత్సరాల పురాతన శివాలయాన్ని ఇటీవలే రాష్ట్రంలో కనుక్కోవడం జరిగింది. అది తమిళనాడులో లభించింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే తమిళనాడులోని మదురై జిల్లా మేలూరు తాలూకా తాలూకాలోని ఉండగ ఉండపట్ట గ్రామంలోని తిరువాత పాండ్య కాలానికి చెందిన ఎనిమిది వందల సంవత్సరాల పురాతన శివాలయాన్ని ఇటీవలే కనుక్కోబడడం జరిగింది. ఎక్కడ? తమిళనాడులోని మదురై జిల్లాలోని మేలూరు తాలూకులోని ఉండంపట్టి ఉండంపట్టి గ్రామంలోని ఈ యొక్క ఎనిమిది వందల సంవత్సరాల క్రితం పురాతన శివాలయాన్ని కనుక్కోవడం జరిగింది. ఇంకా సెకండ్ చూసినట్టయితే పాండ్య రాజవంశ సంగం యుగంలోని వరదలిల్లు పురాతన తమిళ రాజవంశానికి చెందిందని చెప్పడం జరిగింది. Pandya dynasty was the ancient Tamil dynasty that flourished during the Sangama age. ఇది సంగమ ఏజ్ పాండ్య రాజవంశానికి చెందిందని చెప్పొచ్చు. అయితే ఈరోజు ఇక్కడతో మన యొక్క క్లాస్ అనేది కంప్లీట్ అయ్యింది. ఇప్పటిదాకా మన యొక్క అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది రాసుకోండి. అదేవిధంగా ఫర్దర్ ఫ్యూచర్లో కూడా మోర్ దెన్ అప్డేట్స్ అనేవి మీరు పొందవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వీడియో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఈరోజు ఎక్స్ప్లెనేషన్లో ఓన్లీ తెలుగులో మాత్రం ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దానికి కారణం చాలామంది వీడియో లెంతీగా ఉందని చెప్పి అనడం జరుగుతుంది. అందుకే దాన్ని కొద్దిగా తగ్గించాలంటే నేను ఓన్లీ ఎక్స్ప్లెనేషన్ మాత్రం ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా అదేవిధంగా మన యొక్క అప్డేట్స్ మీకు నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.